నమస్కారం, A M F twenty four into seven news ఛానల్కు స్వాగతం. నేను మీ మారూరి పుల్లారెడ్డి. ఈరోజు ముఖ్యాంశాలు.
సత్తెనపల్లి Mojo T V reporter Pendyala Koteswararao గుండెపోటుతో మృతి. సంతాపం తెలియజేసిన జర్నలిస్టు యూనియన్ నాయకులు. గుంటూరు జిల్లా సత్తెనపల్లి పట్టణానికి చెందిన మోజో టీవీ రిపోర్టర్గా పనిచేస్తున్న పెండ్యాల కోటేశ్వరరావు బుధవారం సాయంత్రం గుండెపోటుతో మృతి చెందారు. ఈయనకు భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. జర్నలిస్టు మిత్రులతోనూ ఇతరులతోనూ ఎంతో కలివిడిగా ఉండే కోటేశ్వరరావు మృతిని కుటుంబ సభ్యులతో పాటు జర్నలిస్టులు జీర్ణించుకోలేకపోతున్నారు. పార్థివ దేహాన్ని గురువారం జిల్లా apuwjసంఘప్రెసిడెంట్ ఎస్ఎన్ మీరా సందర్శించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మీరా మాట్లాడుతూ, మోజో టీవీ రిపోర్టర్ కోటేశ్వరరావు చిన్న వయసులోనే గుండెపోటుతో మృతి చెందటం చాలా బాధాకరంగా ఉందన్నారు. ఈయన వర్కింగ్ జర్నలిస్టుల యూనియన్లో ఎంతగానో చురుగ్గా పాల్గొనేవారని, అందరినీ కలుపుకుపోయే మనస్తత్వం గల కోటేశ్వరరావు మృతి యూనియన్కు తీరని లోటని అన్నారు. కోటేశ్వరరావు కుటుంబానికి తామంతా అండగా ఉంటామన్నారు. ప్రభుత్వ పరంగా కూడా ఆయన కుటుంబానికి సాయం అందేలా ప్రయత్నం చేస్తానని అన్నారు. జర్నలిస్టులు ఎవరైనా గుండెపోటుతో మృతి చెందితే సహజ మరణంగా కాకుండా పని ఒత్తిడి కారణంగా మృతి చెందినందున యాక్సిడెంట్కు వర్తించే ఇన్సూరెన్స్ పథకం వర్తించేలా చూడాలని ప్రభుత్వాన్ని కోరతామని ఆయన అన్నారు. కోటేశ్వరరావు మృతదేహాన్ని సందర్శించి నివాళులర్పించిన వారిలో ఇండియన్ జర్నలిస్టుల యూనియన్ సభ్యులు ఏచూరి శివ, మారూరు లింగారెడ్డి, జర్నలిస్టులు నరిసేటి వేణుగోపాల్, గంగూరి అజయ్ కుమార్, మేరావత్ శ్రీనాథ్, చందు ధన, Chennakesavulu, Khaleel Khan, Baji, A M F twenty four into seven news channel M D Sheikh Abdul Gousali తదితరులు ఉన్నారు. కాగా బుధవారం కోటేశ్వరరావు పార్థివ దేహాన్ని సందర్శించి నివాళులు అర్పించిన వారిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సత్తెనపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి అంబటి రాంబాబు, పార్టీ నాయకులు చెన్నపరెడ్డి వెంకటేశ్వరరెడ్డి, మర్రి సుబ్బారెడ్డి, అచ్యుత శివప్రసాద్, ఆకుల హనుమంతరావు, యూనస్, కరీముల్లా తదితరులు ఉన్నారు. కోటేశ్వరరావు మృతి పట్ల సంతాపం తెలియజేసిన వారిలో వివిధ పార్టీల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు పలువురు ఉన్నారు.
సత్తెనపల్లి మోజో రిపోర్టర్ పెండ్యాల కోటేశ్వరరావు రాత్రి గుండెపోటుతో మరణించడం చాలా బాధాకరం.
Andhra Pradesh union of working journalist యూనియన్లో అనేక కార్యక్రమాల్లో అతను భాగస్వామ్యం పంచుకొని మాతో ఎల్లవెల్లగా తోడుగా ఉన్న ఆయన కుటుంబానికి మేమందరం కూడా భరోసా కల్పించే విధంగా ప్రభుత్వ పరంగా, యూనియన్ పరంగా సహాయక సహకారాలు అందించడానికి ముందుంటాం. ఈ కుటుంబ సభ్యుడిని పోగొట్టుకున్నందుకు మేము చాలా బాధగా ఉన్నాం. రానున్న భవిష్యత్తులో కూడా ప్రభుత్వాలు జర్నలిస్టులు చనిపోతే గుండెపోటు అనేది మెన్షన్ చేయట్లేదు కనుక ప్రతి రిపోర్టర్ ఒత్తిడి కారణంగానే గుండెపోటు వచ్చి చనిపోతున్నారు. అది కూడా ఇన్సూరెన్స్లో చేర్చి సహజ మరణం కింద కాకుండా అతన్ని కూడా మనకి యాక్సిడెంట్ కింద గుండె గుండెపోటు మరణాన్ని కూడా చేర్చి వాళ్ళని కూడా ఆదుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి మేము తీసుకెళ్తాం, మా యూనియన్ దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఇది కూడా ఇన్సూరెన్స్లో ఈ అవకాశం జత చేసే విధంగా మా వంతుగా సహకారాన్ని, మా యొక్క కృషిని కూడా మేము చేయగలుగుతాం. ఈ కుటుంబానికి మా గుంటూరు జిల్లా తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. వారిని అన్ని విధాలు ఆదుకుంటామని తెలుపుతున్నాం.